ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మాది పదమా పదమ భాగ్యము. స్వయం పతిత పావనుడైన తండ్రికి మేము పిల్లలుగా అయ్యాము. వారి నుండి మాకు అనంతమైన సుఖ వారసత్వము లభిస్తూ ఉంది అనే ఈ నషాలో సదా ఉండండి. పిల్లలైన మీరు సర్వధర్మాల సారమును తెలుసుకున్నారు. మీకు ఏ ధర్మముపైన ద్వేషము లేక ఏవగింపు లేనేలేదు. ఎందుకంటే మీరు బీజాన్ని మరియు వృక్షాన్ని తెలుసుకున్నారు. శివబాబా మానవ కల్పవృక్షానికి చైతన్యమైన బీజరూపులు. ఇది మనుష్య సృష్టి రూపీ అనంతమైన వృక్షము. ఈ డ్రామాలో ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంది. నాటకములో ఎప్పుడూ నటులు ఒకరినొకరు ద్వేషించుకోరు. అలాగే మీరు ఈ సృష్టి నాటకములో హీరో హీరోయిన్ల పాత్రలను అభినయించారు. మీరు సత్యయుగములో ఏ సుఖాన్నైతే అనుభవం చేశారో దానిని ఇంకెవ్వరూ అనుభవము చేయనేలేరు. పిల్లలైన మీరు మాత్రమే మొత్తం విశ్వమంతటిపైన రాజ్యము చేస్తారు. కావున మీకు అపారమైన సంతోషము ఉంది. ఆత్మ పరమాత్మలు వేరువేరు, ఒక్కరు కాదు. సర్వాత్మలకు ఇద్దరు తండ్రులు ఉన్నారు. ఒకరు శారీరక తండ్రి అయితే మరొకరు ఆత్మీక తండ్రి. ఆత్మీక తండ్రి అయిన శివబాబా బ్రహ్మరథము ద్వారా అర్థము చేయిస్తున్నారు. ఆత్మీక తండ్రికి సుఖసాగరుడు, శాంతిసాగరుడు అనే మహిమ ఉంది. వారు అనంతమైన తండ్రి. ఒక్క వారి ద్వారానే అనంతమైన వారసత్వము లభిస్తుంది. వారు ఈ సమయములో వచ్చి ఉన్నారు. కొత్త ప్రపంచము కొరకు కొత్త రాజధానిని స్థాపన చేస్తున్నారు.
మీరు ప్రతి సంవత్సరము శివజయంతిని జరుపుకుంటారు. కానీ వారు కల్పానికి ఒక్కసారి మాత్రమే వస్తారు. వారు ఎప్పుడూ పునర్జన్మలను తీసుకోరు. శివబాబా మీకు ఈ సర్వోన్నతమైన విషయాలను తెలియచేస్తున్నారు. సత్యయుగము అనగా కొత్త ప్రపంచము. అదే మరలా పాత ప్రపంచముగా కలియుగముగా అవుతుంది. దేవతలు వామ మార్గములోనికి వెళ్ళినప్పుడు వికారాలు మొదలవుతాయి. అంతేకాక స్వయాన్ని దేవతా వంశానికి చెందినవారిగా కూడా గుర్తించలేకపోతారు. పరంపిత పరమాత్మ రచయిత, బ్రహ్మ విష్ణు శంకరులు వారి రచన. వీరి కర్తవ్యములు వృత్తులు వేరువేరుగా ఉన్నాయి. ఇవన్నీ అద్భుతమైన విషయాలు. ఈ సృష్టి చక్రము ఇప్పుడు పూర్తి కానున్నది. అందరూ ఇల్లైన పరంధామానికి తిరుగు ప్రయాణము కావాలి. మరలా ఈ సృష్టి చక్రము పునరావృతమవుతుంది. భక్తి అనగా ఒక్కొక్క మెట్టు మీరు క్రిందికి దిగజారటము. జ్ఞానము అనగా ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కటము. జ్ఞానము ద్వారానే మీకు సద్గతి లభిస్తుంది. ఇప్పుడు మీరు జ్ఞానవంతులుగా అయ్యారు. మీకు శివబాబా పరిచయము మరియు సృష్టి యొక్క పరిచయము లభించినది. మీరే స్వదర్శన చక్రధారులు. శివబాబా ఒక్కరే, మిగిలిన వారంతా వారి సంతానులు. ఎవ్వరూ తమను తాము పరమపిత అని పిలిపించుకోరాదు. ఇది బేహద్దు సృష్టి డ్రామా. మీరందరూ అవినాశి పాత్రను అభినయించే పాత్రధారులు. చిన్న చిన్న నాటకాలు అల్పకాలికమైనవి. సృష్టి డ్రామా అనాది మరియు అవినాశి అయినది. ఈ డ్రామా ఎప్పుడూ ఆగిపోదు. అతి సూక్ష్మాతి సూక్ష్మమైన ఆత్మ శరీరాన్ని తీసుకుని పాత్రను అభినయిస్తుంది. ఆత్మలోనే మంచి చెడు సంస్కారాలు రికార్డవుతాయి.
శివబాబా మహాకాలుడు. మహాకాలుని మందిరము కూడా ఉంటుంది. వారు అందరినీ పావనంగా తయారు చేసి తమతో పాటు ఇంటికి తీసుకొని వెళ్తారు. అందరినీ పుష్పాల్లాగా తయారు చేయటమే వారి కర్తవ్యము. మీరు పుష్పాలుగా అయినట్లయితే తండ్రి కూడా తమ ఒడిలో కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్తారు. పవిత్రముగా కాకపోతే శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రిలో ఎప్పుడూ మీకు ఎటువంటి సంశయము కలుగరాదు. బాబా ప్రతిరోజు మీకు జ్ఞానాన్ని అర్థము చేయిస్తూ ఉంటారు. సంశయము మరియు నిశ్చయము అనే రెండు పదాలు ఉన్నాయి. తండ్రి అంటే మనందరికీ ఆత్మీక తండ్రి, అవినాశి తండ్రి. ఈ విషయములో మీకు ఎప్పుడూ సంశయము రాకూడదు. నేను తండ్రిని స్మృతి చేయలేకపోతున్నాను అని బిడ్డ ఎప్పుడూ అనకూడదు. గడియ గడియ వారిని స్మృతి చేస్తూ ఉండాలి. యోగము అన్న పదము సరైనది కాదు, స్మృతి అన్నదే సరి అయిన పదము. మీరు ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా నెంబర్ వన్ పదవిని పొందుకుంటారు. వరదానము: సేవలో ఉంటూ మధ్య మధ్యలో ఏకాంతవాసిగా అయ్యే అంతర్ముఖీభవ. సైలెన్స్ శక్తిని ప్రయోగము చేసేందుకు అంతర్ముఖి మరియు ఏకాంతవాసిగా కావలసి ఉంటుంది. స్మృతి కొరకు అర్ధగంట లేక ఒక గంట సమయాన్ని కేటాయించడానికి బదులుగా సేవలో మధ్య మధ్యలో కొద్ది సమయమును కేటాయించండి మరియు శక్తిశాలి స్థితిని తయారు చేసుకోండి. స్లోగన్: బ్రాహ్మణ జీవితములో యుద్ధము చేసేందుకు బదులుగా ఆనందాన్ని అనుభవము చేసుకున్నట్లయితే కష్టము కూడా సహజమైపోతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.